శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత సాంఖ్య యోగంలో ఈరోజు మనం 35, 36 శ్లోకాలను తెలుసుకుందాము. అర్జునుడిని సన్మార్గంలో పెట్టడానికి శ్రీకృష్ణ పరమాత్మ ధర్మం మీద ఉపదేశాన్ని కొనసాగిస్తున్నాడు. ఇంతకుముందు శ్లోకంలో నీవు యుద్ధం చేయకపోతే నీకు అపకీర్తి వస్తుంది, నీ యొక్క అపకీర్తిని లోకులు కథలు కథలుగా చెప్పుకుంటారు అని ఉపదేశించాడు. కానీ లోకులు కాకులు, వాళ్ళకేం తెలుసు యుద్ధం గురించి, నేను వాళ్ళను పట్టించుకోను అంటావేమో. అలా అనుకోవడానికి వీల్లేదు. యుద్ధరంగంలో ప్రధానమైనటువంటి వారు మహావీరులు, మహారథులు కూడా నీ గురించి చెడుగా మాట్లాడుకుంటారు. ఏమని అంటే ఈ 35వ శ్లోకంలో చెప్తున్నారు పరమాత్మ. భయాద్రణాదుపరతం మన్స్యంతే త్వాం మహారథాః ఏషాం చ త్వం బహుమతః భూత్వా యాస్యసి లాఘవం. భయాత్ రణాత్ ఉపరతం, భయము వలన యుద్ధము నుండి పారిపోయిన వానివిగా మన్స్యంతే త్వాం మహారథాః, మహారథులు నిన్ను తలంతురు. యుద్ధరంగంలో ఉన్న మహారథులు భయము వలన యుద్ధము నుండి నీవు పారిపోయిన వానిగా తలంతురు. అర్జునుడికి భయం చేత యుద్ధం చేయకుండా కూర్చున్నాడు అనుకుంటారు. ఇంతవరకు అతను ఏమేం చేశాడని చెప్పుకున్నారో అవన్నీ కట్టుకథలేమో, తక్కువగా ఉన్న నైపుణ్యాన్ని పెద్దదిగా చేసి కథలని చెప్పారేమో అని యుద్ధరంగంలో ఉన్న మహారథులు అనుకుంటారు అని అంటున్నారు పరమాత్మ. ఏషాం చత్వం బహుమతః, ఎవరి దృష్టిలో అయితే నీవు ఎంతో కీర్తి గౌరవం గడించి మిక్కిలి మాన్యుడిగా భూత్వా అయి ఉంటివో, యాస్యసి లాఘవం, వారి ముందు నీవు చులకన అయిపోతావు. నీవు భయంతో యుద్ధం మానేశావు అని అనుకుంటారు. కానీ నీవు వాళ్ళ మీద మమకారంతో కదా యుద్ధం మానేశావు. కానీ అలా అని ఎవరు అనుకోరు. నీవు చేయవలసిన కర్తవ్యాన్ని నీవు చేయకపోతే ఇంతకాలం నిన్ను ఎంతో గౌరవంగా మాన్యుడిగా భావిస్తూ వస్తున్నటువంటి అనేక మంది వీరులు నిన్ను చులకనగా చూస్తారు. అది నీకు సంతోషాన్ని ఇస్తుందా? ఇవ్వదు కదా.
భయాద్రణాదుపరతం మన్స్యంతే త్వాం మహారథాః ఏషాం చ త్వం బహుమతః భూత్వా యాస్యసి లాఘవం. యుద్ధరంగంలో ఉన్న మహారథుల దృష్టిలో ఇప్పుడు నీవు మిక్కిలి మాన్యుడవు. యుద్ధం చేయకపోతే వీళ్ల దృష్టిలో నీవు ఎంతో చులకనవుతావు. అంతేకాక నీవు పిరికివాడవై యుద్ధం నుండి పారిపోయినట్లు వీళ్ళు భావిస్తారు అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో. 36వ శ్లోకం. అవాంచ్యబాధాంశ్చ బహూన్ వదిష్యంతి తవాహితాః నిందంతస్తవ సామర్థ్యం తతో దుఃఖతరం ను కిం. నీతో పోటీ పడాలని ఉవ్విళ్ళూగుతున్న నీ శత్రువులు ఉన్నారే, వాళ్ళు ఏం మాట్లాడుకుంటారంటే, ఒక్క క్షణం నీవు యుద్ధం చేయకుండా ఆపేస్తే ఈ విధంగా మాట్లాడుకుంటారు. ఏ విధంగా? అవాంచ్యవాదాంశ్చ బహూన్ వదిష్యంతి, అనేక విధములైన అనరాని మాటలను కూడా అంటారు. ఎవరంటారు? తవ అహితాహ, నీ యొక్క శత్రువులు. ఏమంటారు? నిందంతస్తవ సామర్థ్యం, నీ సామర్థ్యమును నిందించుతూ అంటారు. అర్జునుడు యుద్ధం వచ్చేటప్పటికే అతని సామర్థ్యం తెలిసిపోయింది. అతనికి పరాక్రమం లేదు, ఏం లేదు. సరైన యుద్ధం వచ్చేటప్పటికే పారిపోయాడు. ఎంత పనికిమాలతనం అని ఎంతో ఘోరంగా, అంటే అంత ఘోరంగా నిన్ను అనగాని మాటలు అంటారు. నీ సామర్థ్యాన్ని తిడతారు. తతః దుఃఖతరం నూకిం, అంతకంటే దుఃఖతరమైన విషయం ఇంకేముంటుంది? నీతో పోటీ పడాలని ఉవ్విళ్ళూగుతున్నవారు, నీతో సమానమైన కీర్తి రాలేదే అని బాధపడుతున్నవారు, నీతో ఎలాగైనా యుద్ధం చేసి కీర్తిని సంపాదించుకోవాలి అని అనుకుంటున్న వాళ్ళు, నీకంటే తక్కువ స్థాయి ఉన్న వీరులు, వీళ్ళు నీ సామర్థ్యాన్ని నిందిస్తూ ఉంటే, నీకు ఏమాత్రం పరాక్రమవంతం లేదు అని నిన్ను చూసి నవ్వుకుంటుంటే, నీ గురించి వాళ్ళు పరాచికాలు ఆడుకుంటూ ఉంటే నీకు బాగుంటుందా? ఇంతకంటే దుఃఖతరమైన విషయం ఉండదు. ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడిని రోషంతో యుద్ధం చేసే విధంగా ప్రేరేపిస్తున్నాడు.
అవాచ్యవాదాంశ్చ బహూన్ వదిష్యంతి తవాహితాః నిందంతస్తవ సామర్థ్యం తతో దుఃఖతరం ను కిం. నీ శత్రువులు నీ సామర్థ్యమును నిందించుచు నిన్ను గూర్చి అనేక రకములైన అనరాని మాటలను అంటారు. అంతకంటే విచారకరమైన విషయం ఏముంటుంది అని ఉపదేశిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.